హాయ్ అండి అందరికీ, welcome to Pujith Sri Sai YouTube channel. నేను ఈరోజు మంగళవారం మందారాకులతో చేసే పరిహారాన్ని చూపిస్తున్నానండి. మంగళవారం గణేశుడికి మందారాకులతో ఈ పరిహారం చేసుకుంటే మనకు ఆర్థికపరమైనటువంటి వృద్ధి కలుగుతుంది, అనారోగ్య సమస్యలు తొలగిపోతాయి. నేను ఆల్రెడీ చేశానండి, అందుకని దానివల్ల ఫలితం పొందాను కాబట్టి నేను యూట్యూబ్లో పెట్టాను. సో మనం ముందుగానే ముందు రోజే మనం దేవుడి సామానం అంతా పూజా సామాగ్రి శుభ్రంగా చేసేసుకుని మందార ఆకు చెట్టు ఆకులను శుభ్రంగా కోసుకుని వచ్చేది ఏకమందారమైనా కావచ్చు, ముద్ద మందారమైనా కావచ్చు, వాటి ఆకులు తెచ్చుకొని శుభ్రంగా కడిగేసి ఆరబెట్టేసుకోండి ముందు రోజే. మీ దగ్గర వెండి గణేశుడు కానీ రాగి గణేశుడు కానీ ప్రతిమలు ఏమన్నా ఉంటే పెట్టుకోవచ్చు. లేదు అంటే నా దగ్గర అయితే లేదండి, అందుకని నేను పసుపుతో చేసుకున్నటువంటి గణేశుడిని పెట్టుకున్నాను. ఇక్కడ ఏ గణేశుడైనా పెట్టుకోవచ్చండి. ఇలా ముందుగా పసుపు కుంకుమ మనం పూజ చేసుకుంటాం కదండి ప్రతిరోజు, అలానే చేసేసుకోండి. ఓం గం గణేశాయ నమః అనే మంత్రాన్ని చదువుతూ ఈ పూజ చేసుకోవడం వల్ల ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులు ఖచ్చితంగా తొలగుతాయండి. అంటే ఆకాశం నుంచి ఊడిపడతాయా అని అని చెప్పను, కానీ మనకి ఇవ్వాల్సిన వాళ్ళు ఇవ్వడం కానీ, మనకి ఎవరైనా హెల్ప్ చేయాల్సిన వాళ్ళు చేయడం కానీ, లేదా ఉద్యోగంలో అభివృద్ధి కానీ, ఈ ఆరోగ్యపరమైనటువంటి ఇబ్బంది ఉన్నా కూడా మనకి ఖచ్చితంగా ఫలితం ఉంటుందండి. అవన్నీ కూడా మనకి మనం అనుకున్నట్టుగా నెరవేరుతాయి. సో ఇలా దీపారాజన కూడా రెడీ చేసుకోండి. అయితే దీపారాజనకి మాత్రం నువ్వుల నూనెనే ఖచ్చితంగా వాడాలండి. దీపారాజన చేసేసుకుని దీపం నమస్కరించుకోండి మనస్ఫూర్తిగా, తండ్రి గణేష అని సంకల్పించుకోండి. మీకు ఏ సమస్య ఉంటే ఆ సమస్యను ముందుగా సంకల్పించుకొని ఇలా దీపారాజన చేసుకోండి. మన దగ్గర ప్రసాదం ఏది ఉంటే అది, మనకి బెల్లం ఉంటే బెల్లము, లేదు పంచదార పలుకులు ఉన్నా కూడా పెట్టుకోవచ్చు. ఈ ప్రసాదమే పెట్టాలని నియమం అయితే లేదండి. ఇది తొమ్మిది వారాలు ఖచ్చితంగా మనం చేసుకోవాలి. మధ్యలో ఏదైనా అడ్డొచ్చినా పర్వాలేదండి, ఆ తర్వాత మళ్ళీ వచ్చే మంగళవారం మనం కంటిన్యూ చేసుకోవచ్చు. సో ఇది నేను షార్ట్లో పెట్టాను, ఫుల్ వీడియో పెట్టండి అని అడిగారు. ఒక్కరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నప్పుడు వారి కోసం మనం వీడియో చేయడంలో తప్పులేదు కదా. సో ఇలా అష్టగంధం పొడి ఉంటుందండి. అష్టగంధం పొడిని నువ్వుల నూనెలో, మన అష్టగంధం పొడి అని అడిగితే షాప్లో ఇస్తారు, ఆరెంజ్ కలర్లో ఉంది. నువ్వుల నూనె కలిపి మందార కాడని, మందార చెట్టు ఆకులు తెచ్చుకునేటప్పుడే మందార కాడని కూడా తెచ్చుకోండి. సో ఇలా కడిగి పెట్టుకొని శుభ్రంగా ఈ మందార కాడతోటి మనం ఓం అని కొంచెం తిక్కుగానే ఉండేలా చూసుకోండి. ఆ కన్సిస్టెంటీ జోరుగా ఉంటే రాదు మళ్ళీ. సో ఓం అని రాస్తూ మనం గణేశుడి ముందు నూట ఎనిమిది కానీ, యాభై నాలుగు ఆకులు కానీ, ఇరవై ఒక్క ఆకులు కానీ మందార ఆకులు తీసుకోవచ్చు. మీకు మందార చెట్టు అవైలబుల్ ఉంటే నూట ఎనిమిది తీసుకోండి. నేనైతే ఈరోజు నాకు మందార ఆకుల చెట్టు అవైలబుల్ లేదండి, అందుకనే నేను యాభై నాలుగు ఆకులు తీసుకున్నాను. ఫస్ట్లో అయితే రెండు మూడు వారాలు అయితే నేను నూట ఎనిమిది ఆకులతోటి చేశాను. సో ఇలా ఓం అని రాసుకుని ఓం గం గణేశాయ నమః అని దేవుడి ముందు మనం పూజ చేసుకోవాలండి.
చివరిగా కొబ్బరికాయను కూడా సమర్పించుకొని మన దగ్గర అరటిపళ్ళున్నా కూడా పెట్టుకోవచ్చండి. ఆ గణనాథుడిని మనస్ఫూర్తిగా మన కోరికలు, మన సమస్యలను సంకల్పించుకొని చెప్పండి ఆయన ముందు. తండ్రి ఈ ఈ ప్రాబ్లం ఉంది మాకు, ఇది తీర్చు తండ్రి అని చెప్పి అడగండి. ఖచ్చితంగా నెరవేరుతుంది, ఖచ్చితంగా ఫలితం వస్తుంది. చివరిగా హారతిని కూడా ఇచ్చాను.
ఓం గం గణేశాయ నమః.
ఓం గం గణేశాయ నమః.